ఏటి బాలా, ఏటి విషయాలు?
ఏం లేదు బావ, ఖాళీ.
ఎక్కడికి వెళ్ళమా మరి? ప్లాన్ చేయరా?
చూడు బావ, ఏదో ప్లాన్ చేయి.
అరకు వెళ్దాం అయితే.
వెళ్దాం. ఓకే.
Let's go.
ఏంట్రా?
ఓకే ఓకే, వెళ్దాం.
మన వాళ్ళకి కూడా ఫోన్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఫోన్ చేయి మరి.
అజయ్ చేద్దాం.
నేను ఒకరికి చేస్తాను.
మణిగడి చేస్తాను. మణిగడి చేసి.
హలో అజయ్, ఎక్కడా? రేపు ఖాళీయేనా? అరకు వెళ్దాం అనుకుంటున్నాం.
ఓకే, ఎంతమంది?
వెళ్దాం అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఒక 6-7 మంది సెట్ అయ్యారు.
ఎవరెవరు?
కిషోర్ బావ, అజయ్, తర్వాత బాస, పండు, మణి, తరుణ్.
Okay done.
Okay, రేపు కలుద్దాం.
ఓకే.
11కి.
సరే.
ఓకే ఓకే, మణిగారికి చేద్దాం.
మనీకి చెయ్యి.
హలో మణి, ఏం చేస్తున్నావు?
మామ. ఖాళీ ఇంట్లో.
ఇంట్లో ఉన్నావా? అదే ఫ్రెండ్స్ తో రేపు అరకు వెళ్దాం అనుకుంటున్నాము.
సరే సరే, వస్తానులే. దేని మీద వెళ్తారు?
అదే బైక్లు. ఎంతమంది అయితే ఒక బైక్ మీద ఇద్దరు వెళ్ళినట్టు ప్లాన్ చేద్దాం.
హెల్మెట్ ఉండాలా?
పక్కా వెళ్ళినప్పుడు డ్రైవర్కి అయితే హెల్మెట్ ఉండాలి. అది చూసుకుని ప్లాన్ చేసుకుని కొద్దిగా సేఫ్టీగా వెళ్ళి ఎంజాయ్ చేసుకుని వద్దాం.
ఎన్ని గంటలు?
రేపు మార్నింగ్ 11 ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం.
ఏమైనా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారేమో.
చూద్దాం, ఇంకెవరైనా ఉంటే ఫోన్ చేస్తాం మన ఫ్రెండ్స్ కి.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్వైట్ చేయి, పర్లేదు. మస్ట్ అండ్ should అయితే బైక్ హెల్మెట్ ఉండాలి.
okay అయితే సరే, మార్నింగ్ కలుద్దాం అయితే.
సరే.
ఓ టూర్ అయితే ఓకేనే.
మరి రైడ్కి రావడానికి ఏటేటి కావాలి అయితే మనకి?
రైడ్కి రావడానికి అయితే మస్ట్ అండ్ should bike ఉండాలి, బైక్ హెల్మెట్ ఉండాలి. ఒక బైక్ మీద ఇద్దరు, ఇంకా వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సామాన్లు, లగేజ్.
ఓకే, ఇద్దరు. వాళ్ళ లగేజ్, ఎవరి లగేజ్ వాళ్ళు తెచ్చుకున్నట్లు.
ఇంకా టైమింగ్ అయితే 11 గంటలకు రేపు మార్నింగ్ మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర స్టార్ట్ అవుదాం.
ఆంజనేయ స్వామి కూడా.
ఆంజనేయ స్వామికి నమస్కారం పెట్టేసి రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇంకెవరైనా రావాలనుకుంటే?
ఎవరైనా రావాలనుకుంటే బయట వాళ్ళు ఎవరైనా రావచ్చు. డిస్ప్లే మీద 2 నెంబర్లు ఇస్తాము, కాల్ చేస్తే మన గ్రూప్ లో యాడ్ చేద్దాం.
ఓకే
వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ బైక్, డ్రైవర్కి అయితే హెల్మెట్ పక్కా ఉండాలి.
ఓకే, హెల్మెట్ ఉండాలి.
మనం కొద్దిగా లాంగ్ వెళ్తాము, తర్వాత మంచు ఉంటది కాబట్టి.
ఒక బైక్ ఇద్దరు లెక్క ఒక హెల్మెట్ ఉండాలి ప్రతి వాళ్ళు తెచ్చే వాళ్ళు అయితే.
అది అంతే.
అంతేనా?
ఓకే,
ఇంకేంటి మరి?
అందరం సక్సెస్ గా వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసుకుని వద్దాం రేపటి కోసం.
రేపు ఎంజాయ్ చేద్దాం.
రేపటి.